అండి. అర్ధరాత్రి గుసగుసలు. ఏంటి డెమోన్ సూపర్ అని పెట్టింది థంబ్‌నెయిల్‌లో అని అనుకుంటున్నారా? సూపర్ అని ఎందుకు పెట్టాను అంటే, యాక్చువల్లీ తను కెప్టెన్ అయ్యాడు కదా! కెప్టెన్ అయిన తర్వాత శ్రీజ ఏంటంటే అంటు తోముతుంది. అంటు తోముతుంటే యాక్చువల్‌గా కెప్టెన్ అంటే పని చేయరు సహజంగా. కానీ డెమో వెళ్ళి శ్రీజతో పాటు కంపెనీ ఇస్తూ ఉంటాడు. ఏదో మాట్లాడుతూ ఉండుంటాడు. తనకి హెల్ప్ చేస్తూ తనంతట తనుగా కూడా కొన్ని అంట్లయితే తోమడం అయితే జరుగుతుంది. తర్వాత ఇక్కడ హరీష్ వంట చేస్తూ ఉంటారు కదా! వంట చేస్తుంటే అక్కడికి కూడా వెళ్ళి కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటాడు వంట కోసమని. అంటే ప్రతి పనిలో తను కొంచెం ఇన్వాల్వ్‌మెంట్ అయ్యి వాళ్ళకి హెల్ప్ చేస్తూనే ఉంటాడు. అది బానే అనిపించింది. ఇంకొకటి రీతు ఎవరిని సేవ్ చేస్తావు అన్నప్పుడు శ్రీజ పేరు చెప్పి శ్రీజని సేవ్ చేయడం బానే ఉంది. తర్వాత రీతు తన వెనక పడి, వెంటపడి వేధిస్తూనే ఉంది ఆ పాయింట్ కోసం. చాలా లోపల అనుకుంటూ ఉంటాడు. ఏంట్రా బాబు ఇది తగులుకున్నది అని చెప్పేసి. ఎందుకంటే పవన్‌కి అదే డెమో పవన్‌కి ఒక ఐడియా అయితే వచ్చేసి ఉంటుంది. ఎందుకంటే ఆ చాక్లెట్ విషయం పైన వీడియో ప్లే అయింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ కూడా ఉంటారు కదా! వాళ్ళు కూడా చూస్తారు కనుక వెంటనే దీంతో కట్ చేయడం ఎందుకు అని చెప్పేసి అది కూడా రాంగ్ వేలో వెళ్ళిపోతుంది కదా! అందుకని చెప్పేసి తనతో ముందెలా ఉంటున్నాడో అదే విధంగా ఉంటున్నాడు. బట్ కొంచెంగా మారినట్టుగా అనిపిస్తున్నాడు. కొంచెం లైట్‌లీ, ఏం కాదు అంత కాదు. కొంటే అది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈరోజు ఎలాగైనా ఎపిసోడ్‌లో వేస్తూ ఉంటారు. కొన్ని విషయాల్లో కొంచెం బాగానే ఉన్నాడు అనిపించింది డెమో పవన్. మరి ఇంకా మెయిన్ అర్ధరాత్రి గుసగుసలు, ముచ్చట్లు, midnight talks వీటన్నింటి గురించి మాట్లాడుకునే ముందు నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లేకపోతే చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందుకని తర్వాత పక్కనే ఒక హైప్ బటన్ ఉంటుంది. హైప్ బటన్ కూడా క్లిక్ చేయండి. ఇప్పుడు ఏంటి నామినేషన్స్ అయిపోయాయి కదా! నామినేషన్స్ అయిపోయిన తర్వాత రీతు అలాగే కూర్చుంటుంది అనమాట. ఏంటంటే అసలు పవన్ డెమో ఏంటంటే తన దగ్గరికి వెళ్ళడనమాట. వెళ్ళకపోయేసరికి వెళ్ళకుండా నార్మల్గా పక్క వాళ్ళతో ఉంటూ ఉంటుంటాడు. ఆ టైంలోనేమో తర్వాత కలిసినప్పుడు నువ్వు నేను నామినేట్ అయిన తర్వాత ఒక్కసారన్నా నువ్వు అడిగావా, నువ్వు నామినేట్ అయ్యావు కదా అని చెప్పేసి. అడగాల్సిన అవసరం ఏంటి, వీళ్ళే నామినేట్ చేశారు కదా, అటువంటిప్పుడు ఇంకేం అడుగుతారు వాళ్ళు? అడగలేదు కదా అది అంటే, ఆ తర్వాత నేను ఎందుకు నామినేషన్ ఓకే అన్నానో తెలుసా నీకు, ఎందుకన్నానో తెలుసా నీకు, తర్వాత నీ కోసమే నేను నామినేట్ అయ్యాను అని అంటుంది. నా కోసం నామినేట్ అయ్యావా ఏంటి, అందరు వీళ్ళే కదా తను నామినేట్ చేసింది, ఇక తన కోసం తను నామినేట్ అయ్యేది ఏంటి? తర్వాత ఏమంటుందంటే నిన్ను కెప్టెన్ చేయిద్దామని చెప్పేసి నిన్ను రాంగ్గా కెప్టెన్ చేశాననే కదా వీళ్ళు నాకు నామినేట్ చేస్తారు, అందుకనే నేను యాక్సెప్ట్ చేశాను. అంటే నేను నిన్ను కావాలనే కెప్టెన్ చేద్దామని చెప్పేసి ఆ రాంగ్ స్టెప్స్ వేశాను, అందుకే వాళ్ళు నామినేట్ చేశారు కనుక అంటే నీ కోసమే నేను నామినేట్ అయ్యాను, నీ వలనే నేను నామినేట్ అయ్యానని చెప్పేసి ఇండైరెక్ట్గా అంటుంది. అసలు ఇది ఎంత రాంగ్.
డెమో వచ్చి ఏమని చెప్పాడా? నేను కెప్టెన్ అవుదాం అనుకుంటున్నాను, అందుకని నీవు తీసుకునే డెసిషన్స్ తప్పుగా తీసుకో, నన్ను సపోర్ట్ చెయ్యు అని ఇటువంటి మాటలేమి డెమో చెప్పాడా రీతుకి? చెప్పలేదు కదా. తనంతట తనే తనకి కెప్టెన్ చేయాలన్న ఉద్దేశంతో ఆ విధంగా తను చేసింది. కానీ చెప్పడం ఎలా చెప్తుందంటే, నీ వలనే నేను ఈరోజు నామినేషన్లోనికి వచ్చాను అన్న విధంగా మాట్లాడుతుంది. తర్వాత నువ్వు శ్రీజాని సేవ్ చేస్తావు, ఓకే నాకేం ప్రాబ్లం లేదనుకో, కానీ నామినేషన్ మాత్రం నీ వల్లనే నేను అయ్యాను అంటుంది. మరి శ్రీజాని ఆ విధంగా కూడా ఉంటుంది. అంటే నన్ను చేయకుండా తనని సేవ్ చేసావని చెప్పేసి ఏడుస్తూ ఉన్నప్పుడు ఎవరు తనూజ వచ్చి ఊరుకోబెడుతుంది కూడా అని. అంతే, ఎవరి ఆట వాళ్ళే ఆడాలి, అంతేగాని తన గురించి నువ్వు చేసుకుని నువ్వు తప్పు చేసావని తనూజ రీతుతో అనడము, రీతు దానికి రిప్లై ఇవ్వకుండా ఏడవడము, ఇవన్నీని తెలుస్తూనే ఉంది కదా. తర్వాత రీతుని ఊరుకు పెట్టడానికి డెమో ఎన్నో చెప్తూ ఉంటాడు నార్మల్గా కూర్చుని. తర్వాత తను కోపంగా అనుకొని చెప్పి లేచి వెళ్ళిపోతుంటే చేయి పట్టుకొని లాగుతాడు. చేయి పట్టుకొని లాగితే అయినా సరే తను వెళ్ళిపోతుంటే మళ్ళీ చేయి పట్టుకొని లాగుతాడు అనమాట, విను మాట అని చెప్పి. తర్వాత వినకుండా మళ్ళీ ఇంకోసారి వెళ్ళిపోతుంటే కూరుకుంటాడు. సరే లోపల అనుకొని ఉంటాడు వెళ్ళిపోతే వెళ్ళిపోయావని చెప్పేసి. కొంచెం ఓవర్ అవుతుంది రీతు అని చెప్పేసి అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే రీతుకు బయట కొన్ని టాక్స్ అనేవి వస్తున్నాయి. మరి టాక్స్ వలన ఈసారి డబుల్ ఎలిమినేషన్ పెట్టి ఫ్లోరాని రీతుని ఎలిమినేట్ చేసేస్తారేమో. ఎందుకంటే బయట రీతు తెలుసా, మీకు అందరూ తెలిసే ఉంటుంది, ఆ విషయం డిస్కస్ చేయడం ఎందుకని చెప్పి అనుకుంటున్నాను. ఏదో కేసు ఆవిడ ఏదో ఫైల్ చేద్దామని చెప్పి అనుకో, ఒకవేళ కేసు ఫైల్ చేసి ఎంక్వైరీ వాటి గురించి అది ఇది అయితే మాత్రం రీతు ఎలిమినేట్ అయ్యే అవకాశం అయితే ఉన్నది ఈ వీక్ అయితే. మరి దాని గురించి తర్వాత చెప్పుకుందాం. ఇక్కడ ఇది తర్వాత అక్కడ శ్రీజ కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇక్కడ రీతు ఏడుస్తుంది, అక్కడ శ్రీజ కూడా ఏడుస్తుంది. కానీ శ్రీజ ఏడవడంలో అర్థం ఉన్నది. ఎందుకంటే తను ఎందుకు ఏడుస్తున్నది అని అంటే, అందరూ మా అందరిలోని నువ్వు చేరిపోతావు, నీతో మాట్లాడదామంటే మాట్లాడినవు నువ్వు, ఆ విధంగా చూసుకుని అది ఏడుస్తుంది కదా. ఆ విధంగా ఏడుస్తున్నప్పుడు ఇమాన్యుల్ వస్తాడనమాట. ఇమాన్యుల్ వచ్చి చాలా మంచిగా కోచింగ్ ఇస్తాడు. నిజంగా ఇమాన్యుల్ కోచింగ్ క్లాస్ స్టార్ట్ చేసేసినా కూడా మనం ఏమి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. తర్వాత ఒకవేళ ఏమో ఇక్కడి నుంచి ఎలిమినేట్ అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళాడు అనుకోండి, వెళ్ళిపోయిన తనకి ఏమైనా వర్క్ దొరకాలని అనుకుందాం. ఒకవేళ లేకపోయినా ఇలాగా కోచింగ్ ఇచ్చినా ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి మంచిగా సక్సెస్ అవుతాడు. ఇది నేను కరెక్ట్గానే చెప్తున్నాను. ఇమాన్యుల్ మాత్రం టూ గుడ్, చాలా బాగా శ్రీజాకైతే ఇచ్చాడు. శ్రీజాని ఏంటంటే ఏడుస్తూ ఉన్నప్పుడు శ్రీజాని అంటారు, నువ్వు ఏడవకు, ఎవరు ఏమన్నారని చెప్పేసి నువ్వు మారాల్సిన అవసరం లేదు. నువ్వు మారాల్సింది ఏంటంటే నువ్వు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడు, ఎక్స్ట్రా మాట్లాడుకో. ఆ ఎక్స్ట్రా మాట్లాడడం వల్ల ఇరిటేట్ అవుతున్నారు మనుషులు. అందుకని ఎక్స్ట్రా మాట్లాడకుండా నీకు పాయింట్ టు the point, నీకు ఈ మాట చెప్పాలన్నప్పుడు ఆ మాట చెప్పేసి ఊరుకో. నిజం చెప్పనా నీకు, ఈ 14 మందిలో నాకు బాగా ఇష్టమైన వ్యక్తి ఎవరంటే శ్రీజ నువ్వు అని అంటాడు. ఇక్కడ శ్రీజ అంటాడు. అక్కడికి వెళ్ళి తెలుసు కదా మొన్న తనూజాతో మాట్లాడినప్పుడు తనూజాని అంటాడు, తర్వాత రీతుని అంటాడు ఇలాగ. కానీ ఇక్కడ అంటాడు 14 మందిలో నువ్వే నాకు ఎక్కువగా ఇష్టము. తర్వాత స్టేజ్ మీద కూడా చెప్పాను నీ గురించి, ఎందుకంటే నేను నిన్ను చెల్లి కింద అనుకుంటున్నాను అందుకని చెప్పేసి అని చెప్తానండి. ఏమో ఈతను ఇచ్చిన బయటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా శ్రీజ అన్నయ్య అని చెప్పేసి రాఖీ కట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, కడితే మంచిదే. అందుకనే నువ్వు ఎంత మాట్లాడాలనుకున్నా అంతే మాట్లాడు, ఎక్కువగా మాట్లాడకు. ఇప్పుడు ఎప్పుడూ మాట్లాడిన సుమన్ కూడా శ్రీజాకి నామినేట్ చేద్దామని అన్నాడు. మరి అటువంటిప్పుడు మేము ఎలాగా ఇగ్నోర్ చేస్తాము? ఆల్మోస్ట్ అందరూ అదే అన్నారు, నీ మీద నేనే నామినేట్ చేద్దామని, అందుకని నామినేట్ చేసాము అంతే, అంత తప్ప ఇంకేం లేదు. సంజన అన్నది మాట ఏంటంటే ఎక్కువైపోతావని చెప్పేసి ఓవర్ఫ్లో అయిపోయి మాట్లాడుతూ ఉంటావు, అది మేము తట్టుకోలేకపోతున్నామని చెప్పేసి, తర్వాత నువ్వు అలా గంటలు గంటలు మాట్లాడతావని చెప్పేసి అన్నది. అది కొంచెం కంట్రోల్ చేసుకొని చెప్పండి. తను లాస్ట్లో ఏం చెప్తున్నాడంటే నువ్వు మాట్లాడు, ఇంకొక మాట కూడా అంటారు, ఎవరో ఏదో అన్నారని నువ్వు మాట్లాడడం మానేసి తర్వాత సరైన పాయింట్లు కూడా నువ్వు చెప్పకుండా ఉండడం అలా కాదు. ఎప్పుడు ఏ విషయం ఎక్కడ మాట్లాడాలో అదే విధంగా మాట్లాడు. అప్పుడు ఎందుకంటే సహజంగా పక్క వాళ్ళు ఏంటంటారు, మనలో ఉన్న టాలెంట్ని అణిచేద్దాం అనుకుంటూ ఉంటారు. నీ టాలెంట్ ఏంటి? మాట్లాడడం. కనుక ఆ టాలెంట్ని నువ్వు మర్చిపోకు, నీకు మాట్లాడేది టాలెంట్ ఉన్నది, ఆ మాట్లాడే టాలెంట్ని సరైన విధంగా వినియోగించుకో అని చెప్పేసి చెప్తాడనమాట. నువ్వు ఉండాలని అనుకుంటున్నాను, 10 వీకుల దాకా మనందరం కలిసే ఉంటే కలిసే ప్రయాణం చేస్తాం, తర్వాత మన ఇద్దరం ఫైట్ చేద్దాం కావాలంటే, అంతవరకు నా సపోర్ట్ ఎప్పుడు నీకే ఉంటుందని చెప్పేసి ఒక అన్నగా చాలా బాగా చెప్పాడు ఇమాన్యుల్ మాత్రం. ఇమాన్యుల్ ఒక్కొక్కప్పుడు అనిపిస్తుంది తను మంచివాడు అవ్వాలని అందరికీ ఇలా చెప్తాడా అని చెప్పేసి అనిపిస్తుంది. బట్ చెప్పినవన్నీ మంచి మాటలు చెప్పాడు కదా. ఒకవేళ తన గేమ్ బాగుండాలి, తను సెల్ఫిష్ అనుకుంటే ఇటువంటి మంచి మంచి మాటలు చెప్పడు కదా. సరే ఏడుస్తూ ఏడింది, అవుట్ అయిపోయింది కదా, ఇవి గెలుపుతుందేమో అని చెప్పి ఊరుకోవచ్చు కదా. అలా చెప్పలేదు కదా, మంచి మాటలు నువ్వు ఏవి సరిదిద్దుకోవాలని చెప్పాడు అని చెప్పాడు కదా. అటువంటి సజెషన్స్ అయితే ఎవరు ఇవ్వరు కదా. అందుకనే ఇమాన్యుల్ అంటే నార్మల్గానే తను చెప్పినట్టు అనిపిస్తుంది, అంటే మనసులోంచి చెప్పినట్టుగానే అనిపిస్తుంది. టూ గుడ్, టూ గుడ్ అంతే కదా. మరి నేను ఇమాన్యుల్ అంటే ఎటువంటి డ్రామా ప్లే చేయకుండా చెప్తున్నాడని చెప్పానా? ఇది ఎంతమంది కనిపించిందో ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఇంకా తర్వాత ఇలా అయిపోయింది. తర్వాత ఇంకేంటంటే ప్రియా ఏమంటుందంటే నన్ను వీళ్ళు రాంగ్ పాయింట్స్ పెట్టుకొని నామినేట్ చేసేసారని అంటుంది. కానీ ప్రియాకి వేసిన పాయింట్స్ అన్నీ కరెక్టే, ఎవరు రాంగ్గా మాత్రం వేయలేదు. అందులోని ఒకటి సంచాలకగా ఫెయిల్ అయిపోయిందా? సంచాలకగా ఫెయిల్ అయిపోయిన తర్వాత బొమ్మల టాస్క్లో కూడా సుమన్ని ఎలిమినేట్ చేసేసింది. లేకపోతే సుమన్ అయ్యేవాడు కదా. తన టవల్ని కొడితే లేదు సంజనాన్ని కొట్టావని చెప్పి తీసి పడేసింది. అది రాంగ్ సంచాలకే కదా. తర్వాత ఇంకొకసారి కూడా ఇలాగే చేసింది. ఏంటి వీల్ టాస్క్లో కూడాని ఎవరిని ఎలిమినేట్ చేసేసింది కదా, అక్కడ కూడా సరిగా పట్టుకోకుండా కళ్యాణ్కి ఉంచేసింది అని చెప్పేసి అన్నాను. కానీ అది నాకు సరే అయితే క్వశ్చన్ చేస్తారు, చూడడానికైతే కరెక్ట్గా ఉంది. ఈ విషయంలో కిచెన్లో ఉన్నప్పుడు కూడా మానిటర్ కింద సరిగ్గా లేదు. ఎప్పుడైనా సరే నువ్వు అన్నం తింటున్నప్పుడు చూసుకొని తినండి చూసుకొని తినండి అని అంటూ ఉంటుంది కదా. అందుకని ప్రియాకి వేసిన పాయింట్లు అయితే కరెక్ట్గా తను బాధపడుతూ చెప్పుకుంటూ ఉంటుంది, కానీ దానికి అంత రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదని చెప్తాను. కళ్యాణ్ మాత్రం ఊరుకోకుండా ఎప్పుడైతే నామినేట్ అయ్యాడో అప్పటి నుంచి అప్పటిదాకా ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళు నన్ను రాంగ్ పాయింట్స్తో నామినేట్ చేశారు, నేను ఎవరితో మిక్స్ అవ్వట్లేదు, నేను అందరితో కలిసే ఉంటున్నాను కదా, ఏంటి పాయింట్స్ ఏమీ లేకపోతే ఈ పాయింట్లు బట్టి నామినేట్ చేస్తారా, వీళ్ళు మా గ్రూప్ని అంతటినీ టార్గెట్ చేసేసారు అందుకే నన్ను నామినేట్ చేశారండి. అరే భయ్, నువ్వు టార్గెట్ చేయలేదు, వాళ్ళు చెప్పారు ఇద్దరిని స్వాప్ చేసుకో అని చెప్పేసి. అంటే అటువంటిప్పుడు ఏం చేస్తారు, వాళ్ళ గ్రూప్ వాళ్ళని వాళ్ళు పెట్టుకుంటారు, లేకపోతే ఇంకో గ్రూప్ వాళ్ళు తీస్తే నువ్వు అర్థం చేసుకోవాలి కదా. ఆహా, నాది సంజనాది తర్వాత సుమన్ది తీసేసి నాది ప్రియాది వేసేసారని చెప్పానంటే వాళ్ళ గేమ్ వాడారు, గేమ్ వాడారు వాళ్ళని చెప్పేసి వాళ్ళ గేమ్ వాడారు, నీ గేమ్ నువ్వు వాడుతున్నావు. ఇప్పుడు వీళ్ళందరూ కళ్యాణ్ ఏం ఆలోచిస్తున్నాడంటే ఫస్ట్ సారి నామినేషన్స్ అయినప్పుడు అదేంటంటే వీళ్ళేమి గ్రూప్ డిస్కస్ చేసుకోలేదు, చేసుకోకుండానే ఆ గ్రూప్ అందరినీ నామినేషన్లో తెచ్చారు చాలా వరకు. అప్పుడు ఎవరు భరణి గారు మాట్లాడుతున్నప్పుడు హరీష్ విని హరీష్ అక్కడికి వెళ్ళి చెప్పడం జరిగింది కదా. అసలు వాళ్ళు ఆ టైంలో ఎటువంటి డిస్కస్ చేసుకోకుండా న్యాచురల్గానే ఆ విధంగా జరిగిపోయింది. ఇప్పుడు వాళ్ళందరూ డిస్కస్ చేసుకున్నారని చెప్పి వీళ్ళు అనుకుంటున్నారు. అప్పుడు వాళ్ళు ఎలా అనుకున్నారు, ఇప్పుడు వీళ్ళు ఎలా అనుకుంటున్నారు అనమాట. వాళ్ళు డిస్కస్ చేసుకుని మన గ్రూప్ని అంతా తెచ్చేస్తారు ఇప్పుడు నామినేషన్స్లో. కళ్యాణ్ ఏంటంటే ఫస్ట్ టైం కదా నామినేషన్లోకి వచ్చాడు, తనకు కొంచెం భయంగా కూడా ఉండి ఉంటుంది. తనకు కూడా చాలా లీస్ట్ ఓటింగ్ అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఓటింగ్ వీడియో కూడా మళ్ళీ నెక్స్ట్ నేను చేస్తాను, చూడండి తప్పకుండా. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిపోతుంది. ఎవరు మనం లీస్ట్లో ఉన్న వాళ్ళు టాప్లోకి వెళ్ళిపోయారు, అన్నీ డిస్కస్ చేద్దాం దాని గురించి. ఇప్పుడు కళ్యాణ్ అయితే ఆ విధంగా ఆలోచిస్తూ ఉన్నాడు. తర్వాత భరణికి మీరు ఎంతమందికి చెప్పండి, తనూజ నాన్న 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 అనడము, తర్వాత సంజన ఏంటంటే ఎవరిని అన్న అన్న అనడము భరణి గారిని, ఈ నాన్న అన్న. తర్వాత ఏంటంటే సంజన గారు ఎవరిని ఇమాన్యుల్ని నా కొడుకు అనడము. ఇవి చూస్తున్నట్టే ఎంతమందికి చిరాకు అనిపిస్తుందో చెప్పండి, ఎంతమందికి బాగుందని అనిపిస్తుందో చెప్పండి. కొన్ని విషయంలో బాగుంది అనిపిస్తుంది, కొన్ని విషయం చూస్తే చిరాకు వచ్చేస్తుంది. 24 గంటలు ఇదంటే చికాకు బోరింగ్గా ఉంటుంది. నువ్వు అక్కడికి వెళ్ళింది ఎందుకు, నీ ఆట నువ్వు ఆడడానికి లేకపోతే రిలేషన్స్ మెయింటైన్ చేసుకోవడానికి? ఈ విధంగా రిలేషన్స్ మెయింటైన్ చేసుకుంటే ఏదో ఒక రోజు దెబ్బ పడుతుంది. ఎందుకంటే ఏదో బిగ్ బాస్ అదే అటువంటి సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేస్తారు. ఆ క్రియేట్ చేసిన దానిలో నామినేట్ చేయాలి, నామినేట్ చేసి పాయింట్స్ కూడా పెట్టాల్సిన సిచ్యువేషన్ వచ్చిందనుకోండి, అప్పుడు అంత క్లోజ్ అయ్యి నువ్వు అంత రిలేషన్ చెప్పిన మనిషిని నువ్వు నెగిటివ్గా చెబితే అప్పుడు ఆ టైంలో పబ్లిక్ ఎలా రియాక్ట్ అవుతుంది, నువ్వు ఎవరికి నెగిటివ్ పాయింట్స్ చెప్తున్నాడో వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు. అందుకనే ఇటువంటి రిలేషన్షిప్తో ఉండే మాటలు అవి చెప్పుకోకూడదు. పేరు పెట్టి పిలుచుకో, మంచిగా ఉంది అంతవరకు కరెక్ట్. కానీ ఇటువంటి రిలేషన్ పెట్టుకుని రేపొద్దున నీకే దెబ్బ పడుతుంది. ఒకవేళ వీళ్ళు టాప్ 5లోకి వచ్చినా సరేనా, ఎందుకంటే వీళ్ళ రిలేషన్ చూసి ఓట్ ఎవరైనా సరే, ఇప్పుడు భరణి ఉన్నారనుకోండి, భరణి నామినేషన్ లేనప్పుడు ఆ ఓటు తనూజాకి వేసేవచ్చు, ఎందుకంటే నాన్న అంటుంది కదా అని చెప్పి. సంజన లేనప్పుడు ఇమాన్యుల్ వాళ్ళు సంజనాకి వేయొచ్చు. ఈ విధంగా ఉన్నప్పుడు వీళ్ళు ఐదుగురు నామినేషన్లో వచ్చేసారనుకోండి, అప్పుడు వాళ్ళ ఓట్లు చాలా తక్కువైపోయే ప్రమాదం ఉంటుంది. వీళ్ళు అనుకుంటున్న టాప్లో ఉన్నాం కానీ వాళ్ళది నార్మల్ ఓటింగ్ అయినా అయి ఉండొచ్చు. అందుకని ఈ రిలేషన్ వల్ల వాళ్ళకే దెబ్బపడే అవకాశం ఉన్నది. తర్వాత ఏంటంటే తనూజ భరణి గారి మీద కోపం అవుతుంది. ముందు వీళ్ళిద్దరి మధ్య ఫైట్ అవుతుంది. ఆ ఫైట్ అనేది సరిగ్గా క్లియర్గా చూపించలేదు, మరి ఎపిసోడ్లో చూపిస్తారేమో తెలియదు. అసలు ఎందుకు అవుతుంది అంటే ఎవరు సంజన ఏంటి శ్రీజ కోసం పాయింట్లు చెప్తూ ఉన్నప్పుడు భరణి గారి మధ్యలోకి వచ్చి ఆ పాయింట్లు ఏమో తర్వాత మీరు మీరు డిస్కస్ చేసుకోండి ఇప్పుడు ఎందుకని అంటారట. అసలు నామినేషన్స్ అవుతున్నదే వాళ్ళ పాయింట్లు చెప్పడానికి కదా. ఆ టైంలో ఎందుకు వద్దన్నారు, ఆ టైంలో డిస్కస్ చేసుకోవాలి కదా, మీరు ఆ విధంగా అనడం వల్ల చెడ్డ అవుతారు కదా నాన్న అని చెప్పేసి తనుజ బాధ. అది నాకు అర్థమైంది అనమాట. అందుకని ఇలాగా ఈ విధంగా తనుజ వచ్చి భరణి గారి మీద కోపం అవ్వడం జరుగుతుందన్నమాట. ఇవి midnight talks అండి. మరి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక్క లైక్ అంటే థమ్స్అప్ ఒకటి ఇవ్వండి నాకు. తర్వాత సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోకూడదు. Okay, bye bye.